హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా మండే రోజు వ్లాగ్. మండే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా మంచి మంచి రెసిపీస్ షేర్ చేస్తాను. ఇంకా లంచ్ బాక్స్ నుంచి ఫస్ట్ మంచి మంచి రెసిపీస్ యూజ్ అయ్యేటివి షేర్ చేస్తాను అనమాట. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లంచ్ బాక్స్లో నుంచి అన్నా కదా, ఫస్ట్ అయితే మార్నింగ్ పిల్లలు లంచ్ బాక్స్లోకి సింపుల్గా అండ్ టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఏంటంటే Aloo carrot friedrice. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్ అనమాట ఈ రెసిపీ. సో ఎట్లా చేస్తా అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి ఆలూని క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆలూని వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆలు కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ని వేయాలి. ఈ రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా మనము డైరెక్ట్ రైస్ వేస్తాం కాబట్టి అప్పుడు ఫ్రై అవ్వవు, ఉడకవు. కాబట్టి ఈ ఫ్రై అయ్యేటప్పుడే ఆలు అనేది మంచిగా బాయిల్ అవ్వాలి. క్యారెట్ కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. దీనివల్ల వాళ్ళు తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది రోస్ట్ అయ్యి. సో అట్లా రోస్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అట్లానే లోపల ఉడకాలన్నమాట. అప్పటిదాకా అయితే ఆలు క్యారెట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆలు క్యారెట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కాజు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా కాజుని అందులో ఉంచామనుకోండి అది మాడిపోతుంది మిగతా ఇంగ్రీడియంట్స్ ఫ్రై అయ్యేదాకా. సో కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇంకా తర్వాత అదే బాండీలో కొన్ని స్పైసెస్ వేయాలి. స్పైసెస్ అంటే ఓ హెవీ ఏం కాదు, ఒక రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు. ఇవి కొన్ని వేసేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రైడ్ రైస్కి, బాగుంటుంది. ఇంకెక్కువ ఏం వేయట్లేదు కదా. సో ఇవి వేసేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి అంటే ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసినవి వేయాలి. ఇవి రెండు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసి అల్లం పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు క్యారెట్ ముక్కలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ అంటే అన్నం ఉడికించి పెట్టుకుంటాం కదా, అన్నాన్ని వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇంక ఇందులో కారం, ఉప్పు, గరం మసాలా, కొంచెం మసాలా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజుని కూడా వేసేసి ఇంక ఇక్కడే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ అంటే మనకి హై ఫ్లేమ్ పెట్టేసి బాగా ఫ్రై చేసుకుంటేనే మనకు ఆ ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది తెలుస్తుంది. అంటే ఒక బాగా ఫ్రై అయ్యి ఒక స్మోకీ ఫ్లేవర్ రావాలన్నమాట. అప్పుడు ఫ్రైడ్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. కింద అంటే పొగలు వస్తూ మాడుతూ ఉంటుంది, కానీ ఆ స్మోకీ ఫ్లేవర్ వల్లనే ఫ్రైడ్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో హై ఫ్లేమ్ పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చాలా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూనే ఉండాలి, కింద మాడకుండా హై ఫ్లేమ్ పెట్టి ఇట్లా ఫ్రై చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే aloo carrot fried rice ready అయిపోతుంది. ఎంత బాగుంది తెలుసా, పిల్లలు అయితే ఇష్టంగా తినేసినారు, ఈవినింగ్ కూడా అడిగినారు. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా తిన్నా లంచ్లో, చాలా బాగుంది. ఒకసారి పిల్లలకి ఇట్లా లంచ్ బాక్స్లోకి చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసి నేను స్నానం చేసుకొని వచ్చి శివయ్యకి అయితే పూజ చేస్తున్నాను. ఇంకా రోజు మండే కదా, సో దీపారాధన చేసి సేమియా పాయసం కూడా చేసిన. ఆ రోజు ప్రసాదం పెట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసి ఇట్లా ప్రశాంతంగా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను.
ఇంకా ఆ రోజు మాకు లంచ్లోకి దొండకాయ ఉల్లికారం అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా దొండకాయ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. ఇంకా నేను ఎట్లా చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టేసి జస్ట్ కొంచెం హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఇంకా అందులో వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి కొంచెం రోస్ట్ చేసుకోవాలి. మాడొద్దు, జస్ట్ కొంచెం రోస్ట్ చేసుకోవాలంతే. ఇంక ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అదే బండిలో కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఒక ఆరు ఏడు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసి వేసినాను. దీంతోనే కర్రీకి గ్రేవీ వస్తుంది అనమాట. ఇవి తక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. మంచిగా గ్రేవీ వచ్చి అన్నంలో కలుపుకోవడానికి ఎక్కువగా ఉంటుంది అనమాట గ్రేవీ అనేది. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లి వేసేసి ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోనే కొంచెం జస్ట్ ఒక రెండు రెమ్మల చింతపండు అయితే వేయాలి. వేసేసి వేడిగా ఉన్నప్పుడే వేసేసి స్టవ్ ఆఫ్ చేయాలి అంతే. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అదే బాండీలో దొండకాయలు వేయాలి. దొండకాయలని గుత్తి వంకాయకి ఎట్లా కట్ చేస్తాం ఫోర్ సైడ్స్ అట్లనే కట్ చేసుకోవాలి. అట్లా కట్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇందులో పసుపు వేయడం మర్చిపోయాను, పసుపు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ అనేది ఇక్కడే మగ్గుతుంది, మంచిగా మగ్గేదాకైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ వేయడం వల్ల దొండకాయ అనేది తొందరగా మగ్గుతుంది. ఫస్ట్ అయితే మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇవి తొందరగా మెదగవు కదా, సో వీటిని ఫస్ట్ పౌడర్ లాగా చేసుకొని ఇంకా అందులో మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి వేసేసి అందులోనే కారం, ఉప్పు వేసేసి మిక్సీ పట్టుకున్నారంటే ఉల్లికారం రెడీ అయిపోతుంది. అయితే మా కారంలో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ వేయట్లేదు. ఖచ్చితంగా సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకున్నారంటే ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది.
ఇట్లా దొండకాయలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత వాటిని కొంచెం పక్కకి అనుకొని మధ్యలో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేయాలి. ఉల్లికారం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకొని తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే హై ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్ అయితే పెట్టద్దు, కొంచెం సిమ్లో పెట్టేసి కలుపుతూనే ఉండాలి. ఉల్లికారం అనేది అడుగు పడుతూ ఉంటుంది, మాడుతూ ఉంటుంది. మాడి మాడిందంటే బిస్కెట్ అయిపోతుంది, కర్రీ టేస్ట్ బాగుండదు, చేదొచ్చేస్తుంది. సో ఇది వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి. ఒక్కొక్క ఒక్కొక్క టూ మినిట్స్కి ఒకసారి అట్లా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా మనం మిక్సీ పట్టిన ఉల్లికారం అంతా దొండకాయ ముక్క లోపలికి వెళ్ళేటట్టుగా మనం కట్ చేసాం కదా ఫోర్ సైడ్స్, ఆ లోపలికి పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లికారం అనేది మంచిగా ఫ్రై అయిపోయింది, దొండకాయ ముక్కలకి పట్టేసింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి నిజంగా. నాకు కూడా దొండకాయ అంటే అస్సలు నచ్చది, కానీ ఈ కర్రీ చాలా బాగుంది, చాలా ఇష్టంగా తినేసినాను. ఉల్లికారం వేయడం వల్ల దొండకాయ లోపలికి వెళ్ళి దొండకాయ టేస్ట్ కూడా మారిపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయడమే.
ఇంక ఇది ఈవినింగ్ పిల్లలకి ఈరోజు కందగడ్డ చేస్తున్నాను. ఏంటంటే కందగడ్డని వాటర్లో ఉడికించుకుంటాం కదా, అట్లా కాకుండా చాలా టేస్టీగా ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే కందగడ్డని మార్నింగే వాటర్లో వేసేసి పెట్టిన, ఇంకా కొంచెం మట్టి ఉంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. సో ఈవినింగ్ మళ్ళీ ఒక టూ టైమ్స్ అట్లా బాగా వాష్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టిన. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అడుగు అంటుకోకుండా బాగుంటుందని అయితే ఇది తీసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసిన, ఎందుకంటే బటర్ వేస్తేనే బాగుంటుంది, కానీ ఫస్టే బటర్ వేస్తే మాడుతూ ఉంటుందని just half teaspoon oil వేసేసి ఇంకా అందులో ఒక బటర్ క్యూబ్ అయితే వేసిన. బటర్లో ఈ కందగడ్డని ఫ్రై చేసుకుంటే ఎంతో బాగుంటుంది తెలుసా, కమ్మగా ఉంటుంది అంటారు చూడండి, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా బటర్ని వేసేసి మనము వాష్ చేసి పెట్టుకున్న కందగడ్డని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి ఇంకా అందులో వేసేయాలి. ఇంకా కందగడ్డను వేసేసి ఫ్రై చేసుకోవడమే. బటర్ వేయడం వల్ల పైన రోస్ట్ అయ్యి టేస్ట్ అయితే అద్భుత, నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా లోపల కూడా మంచిగా కుక్ అయ్యి బటర్ని అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. మనం వాటర్లో ఉడికిస్తాం కదా, దానికన్నా ఇట్లా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ఇట్లా చేయండి. మళ్ళీ ఏంటంటే మనం ఈ బటర్ ప్లేస్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వాడచ్చు, ఏదైనా టేస్ట్ బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం బెల్లం పౌడర్ వేసిన. ఏంటంటే బెల్లం పౌడర్ వేయడం వల్ల అది కరిగి ఇంకేమైనా పొటాటోస్, ఇది స్వీట్ పొటాటోస్ అనేవి కొంచెం స్వీట్గా లేకపోయినా టేస్ట్ బాగుంటుంది. బెల్లం అయినా వేయచ్చు. ఇట్లా లాస్ట్లో అయితే వేసిన, ఫస్టే వేయొద్దు, కొంచెం ఫైవ్ మినిట్స్ ముందైతే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లయితే కందగడ్డ చేసిన పిల్లలకి ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఇదే. చాలా అంటే చాలా ఇష్టంగా తినేసినారు. ఇంక ఇది నైట్ నైట్ ఏం రెసిపీస్ చేస్తున్నా అంటే షార్ట్స్ చూస్తూ ఉంటే సడన్గా Kova Bun షార్ట్ వచ్చింది. చాలా టెంప్టింగ్గా అనిపించింది, చాలా బాగుంది, తినాలనిపించింది. ఇంకా అనిపించడమే ఆలస్యం, వెంటనే చేసేస్తున్నా. చాలా ఈజీ ప్రాసెస్, నేను ఎట్లా చేస్తాను అనేది షేర్ చేస్తాను.
ఒక నాన్ స్టిక్ బౌల్ తీసేసుకొని మిల్క్ వేయాలి. మిల్క్ని బాగా మరిగించుకోవాలి, థిక్నెస్ రావాలన్నమాట మిల్క్ అనేది. సో అట్లా చిక్కగా అయ్యేదాకైతే మరిగించుకోవాలి. అయితే దీన్ని టూ టైప్స్గా చేయొచ్చు ఈ కోవా బన్ని. మనము కలాకండ్ లాగా చేసి చేయొచ్చు, ఇంకో రకంగా నేను ఇంకో రకంగా ఎట్లా చేస్తానో షేర్ చేస్తాను. ఈజీగా అయిపోతుంది అన్నమాట ఇది. ఇట్లా కొంచెం థిక్గా చిక్కగా అయిపోయిన తర్వాత షుగర్ అయితే వేసిన, ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే షుగర్ వేసేసి ఇంక ఇందులో ఇది ఇంకా మంచిగా థిక్గా చిక్కగా రావాలంటే మిల్క్ పౌడర్ వేసిన, టూ ప్యాకెట్స్ మిల్క్ పౌడర్ వేసిన. మిల్క్ పౌడర్ వేయగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకి కోవా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, ఇట్లా చేసిన అనమాట. అయితే ఇంకొక ప్రాసెస్ ఏంటంటే పాలను బాగా మరిగించి ఇంకా అవి కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇంకా అందులో కొంచెం నిమ్మరసం వేయగానే పాలు విరగడం స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా అందులో ఉన్న విరగడం స్టార్ట్ అయినాక ఇంకా అందులో కొంచెం షుగరు, అందులో ఉన్న వాటర్ పోయేదాకా మరిగించుకొని షుగర్ వేసేసి ఇంకా మొత్తం అంతా దగ్గరకు వచ్చిందంటే ఇంకా పాలకోవా రెడీ అవుతుంది. అట్లా కూడా చేసుకోవచ్చు. ఇంక ఇట్లా మిల్క్ పౌడర్ వేసేసి కూడా చేసుకోవచ్చు, రెండు రకాలుగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి మొత్తం అంతా దగ్గరకు వచ్చేస్తుంది మంచిగా మిల్క్ పౌడర్ వేయగానే. ఇంకా కోవాని రెడీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇంకా గట్టిగా అయిపోతుంది, మళ్ళీ చల్లగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వన్ అవర్ తర్వాత అయితే బన్నీ మధ్యలో ఇట్లా కట్ చేస్తున్నా, స్టఫింగ్ లాగా పెడతాను అనమాట కోవా. ఇట్లా మధ్యలో కట్ చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న కోవాని ఇందులో పెట్టేసినామంటే అంతే, కోవా బన్ రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, ఈజీ ప్రాసెసే కానీ టేస్ట్ అయితే నిజంగా అసలు మాటలు రావు, అంత బాగున్నాయి. పిల్లలు అయితే ఇష్టంగా తినేసినారు, నాకు కూడా చాలా ఇష్టము. చాలాసార్లు చేసిన, ఒక టూ త్రీ టైమ్స్ పైననే చేసినాను. కాకపోతే కోవా వేసి చేసిన, ఇట్లా మిల్క్ పౌడర్ వేసి చేయలేదన్నమాట. ఇట్లా కూడా చాలా బాగుంది.
ఇంకా ఆ రోజు డిన్నర్కి ఇదే అనమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం హెవీ ఉంటుంది. ఒక్కటి తింటే ఓకే, ఒక్కటి కన్నా ఎక్కువ తిన్నామంటే ఇంకేమీ తినలేము. అంత అంటే Kova Bun కాబట్టి కొంచెం హెవీ అనిపిస్తుంది. ఇంకా అదైతే తినేసినాము ఆ రోజు డిన్నర్కి. ఇంక ఇది నైట్, రేపు పెసరట్టు చేద్దాం అనుకుంటున్నా, అందుకోసమే నైట్ పెసర్లు నానబెడుతున్నాను. అయితే పెసర్లు ఎంతైతే తీసుకుంటామో అందులో కొన్ని పావు వంతు మాత్రం బియ్యం వేస్తాను. వేయకపోయినా పర్లేదు, కాకపోతే రైస్ వేయడం వల్ల పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. సో వేసేసి ఒక కొన్ని మాత్రమే ఒక పావు వంతు రైస్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ మిక్సీ పడతా. నెక్స్ట్ పెసరట్టు రెసిపీ షేర్ చేస్తాను మీతో. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.